పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సుదీప్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ ఓజీ. తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క మూవీ రిలీజ్ డేట్ను ఫిక్స్ చేసింది చిత్రబృందం. అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు ఇటు మూవీ లవర్స్ ఎంతోగానో ఎదురు చూస్తున్న ఓజీ మూవీ రిలీజ్ డేట్ రానే వచ్చేయడంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. తాజాగా ఈ యొక్క సినిమా రిలీజ్ డేట్ను మేకర్స్ రివీల్ చేశారు. వరల్డ్ వైడ్గా ఈ యొక్క చిత్రం ఈ ఏడాది సెప్టెంబర్ 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక పవన్ కళ్యాణ్ లేటెస్ట్ లుక్లో ఉన్న ఓ స్పెషల్ పోస్టర్ ద్వారా ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు చిత్రబృందం. ఇక ఓజీ సినిమా విషయానికి వస్తే ముంబై బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ ఓ గ్యాంగ్స్టర్గా కనిపించబోతూ ఉన్నారు. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ సరసన గ్యాంగ్ లీడ్ ఫీమేల్ రీలోలో కోలీవుడ్ నటి ప్రియాంక అరుల్ మోహన్ నటిస్తూ ఉన్నారు. బాలీవుడ్ స్టార్ హీరో ఇమ్రాన్ హష్మీ ఈ యొక్క సినిమాలో విలన్ రోల్లో కనిపించబోతూ ఉన్నారు. ఇక వీరితో పాటు అర్జున్ దాస్, వెంకట్, శ్రేయారెడ్డి, సీనియర్ నటుడు వెంకట్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకి ఓ పవర్ఫుల్ టైటిల్ను కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తూ ఉంది. తొలుత ఈ యొక్క మూవీ వర్కింగ్ టైటిల్ అయిన ఓజీని అందరూ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనుకున్నారు. కానీ దాని అర్థం ఓజాస్ గంభీర అని తెలుస్తూ ఉంది. దీంతో దీన్నే టైటిల్గా ఫిక్స్ చేస్తే బాగుంటుందని మేకర్స్ అనుకుంటున్నారట. కాగా ఈ యొక్క సినిమాకు మరింత సాలిడ్ టైటిల్ను మూవీ టీం డిసైడ్ చేయనుందని సమాచారం అందుతూ ఉంది. అయితే తాజాగా మూవీ రిలీజ్ డేట్ను విడుదల చేస్తూ వదిలిన పోస్టర్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను Tollywood sweetie Anushka Shetty photo frame కట్టించి మరి మీడియాకు చూపిస్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే అనుష్క శెట్టి పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతో ఓజీ మూవీ పోస్టర్ను ప్రత్యేకంగా ఫోటో ఫ్రేమ్ కట్టించి మీడియాకు చూపిస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.